TV triple nine news కి స్వాగతం. మర్రిగూడ మండలం కుదబక్షుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని సాయిబండ తండాలో గిరిజనుల ఆరాధ్య దైవమైన మరమ్మ పండుగ సందర్భంగా మరమ్మకు ప్రత్యేక పూజలు చేసి అలాగే సేవాలాల్ మహారాజ్ కు ప్రత్యేక పూజలు చేసిన గిరిజనులు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ జడ్పీటీసీ పాసం సురేందర్ రెడ్డి మాట్లాడుతూ తండావాసులకు ఇచ్చిన మాట ప్రకారం మారమ్మ గుడి, సేవాలాల్ గుడి నిర్మించడం జరిగింది. తండావాసులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని సురేందర్ రెడ్డి అన్నారు. గుడి నిర్మాణానికి అన్ని విధాలుగా సహకారం చేసిన పాసం సురేందర్ రెడ్డి గారిని శాలువాతో ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన తండావాసులు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సుధాకర్ నాయక్, మాజీ వార్డు సభ్యులు ఆంబోతు లక్ష్మణ్ నాయక్, జాటావత్ కలమ్మ, హనుమంత్ నాయక్, రమావత్ పాండు నాయక్, ఆంబోతు బల్పం నాయక్, ఎండి జావిద్, కొర్ర శ్రీనివాస్ నాయక్, పందుల పాండు గౌడ్, కొర్ర రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
గుడి కాదు. మనం కట్టుకున్నట్లయితే ఒక సేవలాల్ మహారాజ్ అన్నం, అదే మారమ్మ గుడి అన్నం. దాంతో ప్రభుత్వంతో మనం మాట్లాడి ఒక పది లక్షలు శాంక్షన్ చేయించుకున్నాం. చేయించుకున్నాక ఆ పది లక్షలు కూడా ఇదంతా పని అయితలేదు. దాదాపు ఒక శిల్పికి మనం ఇస్తే మూడు లక్షల రూపాయలు ఈ మీద బొమ్మలు చెక్కినందుకు ఇది చేసినందుకే మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు దానికే ఇచ్చినాం. ఖాళీ ఖాళీ ఒకటి విగ్రహాలు చేసినందుకే ఆయన వచ్చిన ఆయనకి దాదాపు మూడు లక్షల రూపాయలు ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ చేస్తే దాదాపు ఎక్కడ కూడా మనకి ఆ అమౌంట్ ఎక్కడ సరిపోతుంది. మనం పెట్టిన అమౌంట్ దీనికే, మనం అన్నది రెండున్నర లక్షలు దీనికే ఎక్కువైంది. ఆ తర్వాత కూడా మనం శాంక్షన్ చేయించడం ఏమున్నా కూడా ఎక్కువ. మనం ఏంటంటే దాదాపు ఈ కాంపౌండ్ వాల్ ఒకటి, కాంపౌండ్ వాల్ ఒకటి, ఇదేంటంటే మనం ఇక్కడ వరకే ఉండే అప్పుడు దాదాపు మనం జేసీబీ వచ్చినప్పుడు తీస్తే ఇక్కడ అయింది కొంచెం ఒక రాయి కూడా అక్కడ ఉండే, అది కూడా తీయగలను. ఈ రాయి తీయాలంటే ఇది డైరెక్ట్ దాంట్లో ఉంది, ఇది కదలాలంటే ఇక్కడ కూడా ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది, ఇబ్బంది అవుతుందని నేనేం చెప్తున్నా అంటే మీరు ఎవరినైనా మాట్లాడొచ్చి ఈ రాయి తీసేపియండి. ఈ రాయి ఈ రాయి ఏంటంటే మామూలుగా కొట్టాల్సి వస్తుంది, ఏది మనం బ్లాస్టింగ్ చేయ చేయరాదు, మిషన్ పెట్టి చేయరాదు. రాయి ఏంటంటే గ్రనైట్ కొట్టేటోళ్ళు ఉంటారు, వాళ్ళతో చేయాల్సి వస్తుంది. చేస్తే మనం కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఇది తీస్తే ఇంకా మీరు తీయాలని కూడా ముందరికి కూడా తీయొచ్చు, ఇంకా కొంచెం తీయాలని కూడా ముందరికి కూడా తీయొచ్చు. నేనంటే ఆ ఏరియా వరకు సరిపోతుంది, ఈ రాయి తీస్తే సరిపోద్ది అనుకుంటే వాళ్ళు మాట్లాడితే కాంపౌండ్ వాళ్ళు కానీ ఇంకా మీరు అడుగుతున్నట్టు ఈ గుడికి సంబంధించిన ఏంటంటే ఈ డోర్ కూడా చేయించినాం, ఆ డోర్ కూడా వస్తుంది. దీంట్లో బండలు వేపియాలి, దీంట్లో కూడా గ్రానైట్ వేపియాలి, దాంట్లో గ్రానైట్ వేపియాలి. ఆ గ్రానైట్ వేపిస్తాం. వేపించి వీటికి స్టెప్స్ దాన్ని ఒక ఫీట్ కిందికి మనకి ఎందుకంటే లేవల్ ఉంది కాబట్టి మట్టి తీసేసి దీనికి రెండు స్టెప్స్ వస్తాయి, రెండు స్టెప్స్ దానికి కూడా ఒక స్టెప్ ఉండేటట్టుగా చేసి ఇది మొత్తం లోపల మొత్తం మనం ఏంటంటే ఒక లేవల్గా చేసేసి కొంచెం చేసేసి మీ లోపల మటుకు మనం గ్రానైట్ వేసుకుంటాం. ఆ బండల ప్లేస్లో ఏదైతే వస్తుందో దాంట్లో దీంట్లో కూడా వేసేసి దానికి ఒక డోర్ వస్తుంది, టేక్ డోర్ చేయించినాము, దాదాపు మంచి హెవీ డోర్ చేయించినాము, రెండించుల మందంతో చేయించినాం, అది వస్తుంది. దీనికి గ్రిల్ వస్తుంది.
దీన్ని గ్రిల్ కూడా చేపిస్తున్నాం. ఈ గ్రిల్ చేపించి ఇదంతా చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఎందుకంటే నాకు ఒకటి ఏంటంటే ఇబ్బంది ఏంటంటే ఏదన్నా మనం చేయబోతే అది గుళ్ళ ఇది గుళ్ళ మీ తండాలో చేసుకుంటేనేమో ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది అవుతుంది.
ఏది చేసినా మళ్ళీ ఇంకోటి నేను ఒకటి చేయబోతే ఒకటి అయింది అన్నట్టు. అదొకటి మీరు అది చేపించి అది చేపించి కాంపౌండ్ వాళ్ళు. ఇంకోటి మీరు ఏమంటారంటే పండుగ మరి మేము పండుగ చేసుకుంటాం, మీరు ఎప్పుడు మరి దసరా దసరా పండుగ ఎప్పుడు గుడి గుడి ఇనాగ్రేషన్ చేస్తాం. గుడి లోపల మేము చేపించేస్తాం. ఎందుకంటే దాదాపు ఒక నెల రోజులు పడుతుంది నాకు ఇది చేపించడానికి. చేపించడానికి ఇంకా ఒక నెల రోజులు పడుతుంది.
అది పెద్ద పండుగ. ఇక
ఒక నెల రోజుల్లో కూడా మీరు ఎప్పుడు చేసుకుంటారు, మీరు పండుగ డిసైడ్ చేసుకుని మరి పెద్ద ఎత్తున గుడి ఓపెనింగ్ ఎట్లా చేసుకుంటారు చేసుకుని దానికి దానికి ఇంకా మేము ఏంటంటే ఈ ఈ విగ్రహాలు పెట్టడానికి ఈ దిమ్మలు కూడా కట్టాల్సి వస్తుంది.
మీరు ఓపెన్ చేయకుండా మేము డిసైడ్ చేసుకుంటాం.
ఈ రెండు ఇక్కడ సేవలాల్ మహారాజు సేలా సేవలాల్ మహారాజు కానీ మారమ్మకు కానీ ఒక దిమ్మలు కట్టి వాటికి కూడా గ్రనైట్ వేసి దాంట్లపైనే
వద్దరా, దసరా రావాలి, దసరా వరకు తయారు చేసుకుంటాం. దసరా వరకు తయారు చేయి, దసరా దసరా వరకు తయారు చేయి, దసరా మాత్రం చేసేస్తాం.
దాంట్లో కట్టిన దాంట్లో ఇది కట్టేసి
మీ- మీనా మీనా ఏని కానీ
ఇంకోటి మీరు అనే దాంట్లో ఇంకోటి ఏంటంటే ఈ విగ్రహాల దానికి వచ్చేసరికి మరి మీరు ఏమంటారు అనేది ఇప్పుడు ఎట్లా అంటే కొందరు ఎట్లుంటారు అంటే తండలో మేము కూడా డబ్బులు వేసుకొని పెట్టుకున్నామంటారా, అట్లా అంటారా, లేకపోతే ఎట్లా అంటారు?
దసరా వరకు అయితే ఫిట్ చేయి.
విగ్రహాలు ఆల్రెడీ అది ఏంటంటే మూడు లక్షలు దాకా
మీరు ఎట్లా మీరు ఏదో చెప్తే దాని ప్రకారం చేయమంటే ఇంత చేసిన వాళ్ళం అది కూడా చేయమంటే చేస్తాం, దాంట్లో నో ఇబ్బంది, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఇంతగానం చేస్తున్నాము, ఆ రెండు విగ్రహాలు అది ఇచ్చేసి మీకు పండుగ వరకు ఇవన్నీ అందించే విధంగా చేయమంటే చేయమని మీరు అందరూ మీరు అందరూ డిసైడ్ చేసుకొని చేస్తే మేము చేయ
ఇక అంత చేసి ఆ విగ్రహాలు కూడా మీరే చూసుకోండి, అయిపోద్ది.
అన్ని డిసైడ్
సేవనచ్ కేळ માણસ છે આપણે સેવનચ કેળો.
ఒకటి మీరందరూ కూడా శాంతియుతంగా ఉండి పండుగలు కానీ ఏ వచ్చినా కూడా శాంతియుతంగా
తాండే
ఇన్ని రోజులలో మన దగ్గర ఏమి పెద్ద కేసులు లేవు. మన దగ్గరికి కూడా యుద్ధానికి వస్తేనే వాళ్ళ మీద కేసులు పెట్టడం తప్పితే ఎక్కడ కూడా మనం పోయి ఓన్ మీద దౌర్జన్యాలు చేసింది లేదు, దాడులు చేసింది లేదు. మన దగ్గరికి వచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు ఏమైనా కేసులు అయినా తప్పితే, మన తండకు వచ్చి ఎవరైనా చేస్తేనే కేసులు అయినా తప్పితే మనమైతే ఎవరి మీద పోయి యుద్ధాలు చేసింది లేదు, కొట్లాడింది లేదు. ఏ తండలు అయితే శాంతియుతంగా మీరు అందరూ కలిసి ఇట్లే ఎల్లప్పటికి కూడా ఇట్లే ఉండి మీ తండను కూడా అభివృద్ధి చేసుకోవాలని మీకు కోరుకుంటూ మరొకసారి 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 ఈరోజు మారం మారమ్మ పండుగ జరుపుకున్నాను. మీ అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ
పెద్ద పండుగ ఇక ఇది ఓపెన్ అయింది అనుకో, అది పెద్ద పండుగ. ఇక అది తొమ్మిది రోజులు
నేను చెప్తున్నా, ఇంకా నెల నెల పదిహేను రోజుల్లో కూడా చేపిస్తాను. నెల నెల పదిహేను రోజుల్లో కూడా నేనేమనుకున్నా అంటే కాంపౌండ్ వాళ్ళైతే అటుకెళ్ళి దాని మీదకెళ్ళి పెడదాం అనుకున్నాను.
ఇక పూజారులు వస్తారు. తీసేయాలి కదా.
మీరు చేపి చేపి మీకు కూడా కొంచెం పని అనేది తెలవాలి. మీరు చేపి మిగతా కాంపౌండ్ వాళ్ళు ఓకే మరి ఓకే. విగ్రహాలు అంటే విగ్రహాలు కూడా మనమే రెండు రెండిళ్ళ విగ్రహాలు కూడా మనమే చేపించి ఇచ్చేస్తాం.
అయినా అదా ఎందుకు లొల్లి పెడుతురు?
మీరు ఎటు పెట్టినా మేము మీకు రుణపడి ఉంటాం సార్.
ఇంకా నేను చెప్పేది ఏంటంటే యాక్చువల్గా మనకు ఎప్పుడైతే ఎప్పుడైతే మనకు రవీందర్ రెడ్డి సర్పంచ్ అయినప్పుడు మనకి ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టింది కట్టిండు ఎంతో అంత తండకు నీళ్ళు కానీ బోరేసి ఇది చేసిండు. ఆ తర్వాత ఈ పదేళ్లలోనే మనం ఈ రోడ్లు వేసుకున్నా, సీసీ రోడ్లు వేసుకున్నా, ఏ డెవలప్మెంట్ చేసుకున్నా, ఇది చేసుకున్నా, ఆ తర్వాత గుడి కూడా కట్టుకున్నాం. ఏదైనా ఇంకోటి పెద్ద కార్యక్రమం ఏంటంటే మనం మొదటి నుంచి పట్టుబట్టింది, నేను పదేళ్లకెళ్ళి కూడా పట్టుబట్టింది సాయిబండ తండకెళ్ళి అందంపేట రోడ్డు.